అరే రావాలన్నా
న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్తున్నారు.
మేడం.
Election Commission పంపిస్తారు because that is to be treated as casual vacancy. So casual వేకెన్సీకి సంబంధించి గైడ్ లైన్స్ ఏంటంటే, we have to actually conduct election, fill up that post, and then we have to go for the election of the chairman and the chairman. So అది మేము మళ్ళీ ఒకసారి స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇది ప్రస్తుతం ఉండే పరిస్థితి రాసి పంపిస్తాం.
ఎట్లా మేడం, ఇప్పుడు అంటే వన్ ఇయర్ అయింది కదా, మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ టైం ఉంది కదా, ఎలక్షన్ కండక్ట్ చేయకపోతే పరిస్థితి ఏంది మేడం?
ఎలక్షన్ కండక్ట్ చేయాలండి. చేసిన తర్వాతే క్యా క్యాజువల్ వేకెన్సీ, చట్టం ప్రకారం క్యాజువల్ వేకెన్సీ కాబట్టి ఎలక్షన్ కండక్ట్ చేసిన తర్వాత చైర్మన్ గారి ఎన్నిక జరుగుతుంది. అది ప్రొసీజర్. సో ఇది ఆల్రెడీ అప్పుడుండే పరిస్థితుల్లో మేము లెటర్ రాసాం, but all these days vice chairman గారు వాజ్ హోల్డింగ్ the charge కాబట్టి మళ్ళీ దానిపైన ముందుకు వెళ్ళలేదు. Now that ఇది వాళ్ళ రిక్వెస్ట్ ఉంది కాబట్టి ఇది యాక్సెప్ట్ చేస్తూ we'll send it to the State Election Commission for further orders. వాళ్ళు నోటిఫై చేయాల్సి ఉంటుంది. Okay, thank you. So that will be happening, and as a vice chairman he'll be there.
He'll be vice chairman.
ఏదైతే earlier we had forwarded, but there was no further guidelines on that కాబట్టి ఫర్దర్ ఆర్డర్స్ కూడా ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ సార్తో మాట్లాడాలి.
వీళ్ళు వింటలేరు. మేము అప్పుడే రెండు గంటలకే అన్నాం మేము. ఒక ముచ్చట మాట్లాడాలి.
ఈరోజు మరి గత సంవత్సరం ఉన్న బోగస్ రావని చైర్మన్గా రాజీనామా చేయడం వలన నన్ను ఆ రోజున్న కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ చైర్మన్గా నియమించినారు.
కిందికి పెడతారా?
మరి గత సంవత్సరం నుంచి అదేవిధంగా కొనసాగుతూ వస్తున్నాను. నేను వైస్ చైర్మన్గా నే విధులు నిర్వహిస్తూ ఉన్నప్పుడు నాకు అదనపు బాధ్యతలుగా ఇన్ఛార్జ్ చైర్మన్గా నియమించారు. మరి ఇప్పుడు సంవత్సరం అయింది కావున మేడంకు రిక్వెస్ట్గా ఇప్పుడు ఎన్నిక జరిపించి చైర్మన్ని నియమించాలని చెప్పి కోరడం జరిగింది. నేను యథావిధిగా వైస్ చైర్మన్ కో బాధ్యతలు కొనసాగుతానని మేడం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది.